ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నాం. చూడండి, యేసు ప్రభుల వారు మిమ్మల్ని ప్రేమించినారు. ఈ ప్రాంతంలో నివసిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని ఇష్టపడుతున్నాడు. కనుక ఈ మేము చెప్పే మాటలు దేవుని మాటలు. మీరందరూ కొన్ని నిమిషాల యొక్క దేవుని మాటలు విని దేవుని యొక్క దీవెనలు పొందాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ దినాన్ని మనం చూస్తే మానవుని మేధస్సు ఎంతో గొప్పగా విస్తరించింది. మానవుడు ఆకాశ మండలంలో ఆ చంద్రమండలాన్ని కూడా మానవుడు రాకెట్ల ద్వారా, విమానాల ద్వారా పోగలుగుతూ ఉన్నాడు. అయితే ఇంత గొప్పగా సాధించినటువంటి మానవుడు మానవుని యొక్క శరీరంలో ఉన్న ఒక్క తెల్ల వెంట్రుకను కూడా నల్లగా చేయలేడండి. ఎందుకు చేయలేడు? అంత మేధాశక్తి కలిగినటువంటి మానవుడు అంటే మనము దేవుని సృష్టి అయి ఉన్నాము. ప్రతి మానవుడు కూడా దేవుని చేత సృష్టించబడినటువంటి వాడు. ఇంకా మనం చూస్తే మనం పొలాల్లో పంట పండిస్తూ ఉంటాం. కనుక మనం ఏం చేస్తామంటే పొలాన్ని మనం దున్నగలం, విత్తనం కూడా మనం విత్తగలం. అంతేగాని వర్షం ఇచ్చేవాడు దేవుడే. మన మేధస్సు ద్వారా, మానవుని తెలివితేటల ద్వారా వర్షం పడమంటే పడుతుందా? పడదు కదండి. అయితే దేవుడు మానవుని ప్రేమించి మానవుని కొరకు ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును మానవునికి దేవుడు అనుగ్రహించినాడు. మానవుడు భూమి మీద జన్మించడానికి ముందే దేవుడు ఇవన్నీ మానవుని కొరకు సృష్టించి మానవుని భూమి మీదకి తీసుకొని వచ్చినాడు. అయితే మానవుడు దేవుని మర్చిపోయినాడండి. మానవుడు దేవుణ్ణి మర్చిపోయినాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, అందరు కూడా త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక మానవులమైన మనం అందరం కూడా త్రోవ తప్పిపోయినటువంటి వారమే. మంచోళ్ళు అనేటువంటి వారు ఒక్కరు కూడా లేరు. మనం చెప్పుకుంటూ ఉంటాం మేము మంచోళ్ళమని అంతవరకే, కానీ ఈ లోకంలో జన్మించిన మనలో మంచితనము, మానవత్వం కలిగిన వాళ్ళు ఎవ్వరు లేరు. కనుక ఈ యొక్క దీనికంతటి కారణం ఏంటంటే మానవులో ఉన్నటువంటి పాపం. ఈ పాపాన్ని బట్టి మానవుడు నెమ్మది లేక జీవిస్తూ ఉన్నాడు, శాంతి లేక జీవిస్తూ ఉన్నాడు, సమాధానం లేక జీవిస్తూ ఉన్నాడు, దేవునికి దూరం అయిపోయినాడు. ఎంత సంపాదించినా మానవునికి తృప్తి లేదు, ఎంత తిన్నా మానవునికి తృప్తి లేదు. కారణం మానవులో ఉన్నటువంటి పాపం. ఇది మానవుని యొక్క స్థితి. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని దేవుడు ప్రేమించినాడండి. మానవుని వెతుక్కుంటూ ఆ పరలోకమును వదిలి నరుడుగా, నరావతారిగా ఈ భూమి మీద అరుదించినాడు. నీనా పాపముల కొరకు యేసు ప్రభు సిలువ నెక్కినాడు. మనము తలతో చేసిన పాపముల నిమిత్తం తలలో ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, చేతులలో మేకులు కొట్టించుకున్నాడు, కాళ్ళలో శిలువలు కొట్టించుకున్నాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు. మూడో దినాన తిరిగి మృత్యుంజయుడై పునరుత్థానుడై తిరిగి లేచినాడు. ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఆయన పరలోకానికి ఆరోహణుడైతే ఒక మాట చెప్పినాడు, మీ కొరకు నేను స్థలం సిద్ధపరచ వెళ్తున్నానని. కనుక ఈ లోకంలో జన్మించిన వాడు నువ్వు ఎవరివైనా సరే పాప క్షమాపణ పొందకుండా ఈ లోకం విడిస్తే నిత్య నాశనం ఉంది, అగ్నిగుండం నీ కొరకు కాచుకొని ఉంది. ఎవ్వరు తప్పించలేరు, ఎవ్వరు విడిపించలేరు. ఈ మాటలు వింటున్నటువంటి నువ్వు, నీకు ఒక ప్రశ్న రావచ్చు, ఇప్పుడు మేమేం చేయాలా, ఇవన్నీ సరే మేమేం చేయాలని మీరు అనుకుంటూ ఉండొచ్చు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడున్నారు అక్కడే కూర్చొని మౌనంగా దేవుణ్ణి అడగండి. యేసు ప్రభువా, నేను నమ్ముతున్నానయ్యా, నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో చనిపోయి తిరిగి లేచినావు అయ్యా, నా పాపం క్షమించు. ఒక్క ప్రార్థన, ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు ప్రభు నీ పాపం అంతా కూడా క్షమిస్తాడు. చాలా మంచి దేవుడు అండి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మీ పాపములు ఎన్నటినీ జ్ఞాపకం చేసుకొనక వాటిని సముద్రాగాధంలో పడవేస్తానంటా ఉన్నాడు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకోడంట నీ పాపం, నీ పాపం అంతా కూడా పరిహరించబడుతుంది. ఈ లోకంలో ఎంత నెమ్మదిగా జీవిస్తావు, ఎంత శాంతిగా జీవిస్తావు, ఎంత సమాధానంగా జీవిస్తావు. నీ కుటుంబంలో సంతోషం, నీ ఊర్లో కూడా సంతోషం. అలాగున ఈ లోకంలో నీ భార్య బిడ్డలతో నీకు సంతోషం. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు ఆ దేవుడు ఉండే స్థలములో సంతోషంగా, ఆకలి దప్పులు లేని రాజ్యం, సూర్యచంద్రులు లేని రాజ్యం, దేవుడు అయినటువంటి ప్రభు ప్రకాశించే ఆ రాజ్యంలో నువ్వు వెలుగుతూ ఉంటావు. సహోదరి సహోదరుడా, అంత గొప్ప అవకాశం పోగొట్టుకుంటావా? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన నువ్వు తప్పించుకోలేవు. ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నేడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించు. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు ఇది మాకు కాదులే వేరే వారికి అని, ఇది నీ కొరకే. యేసు ప్రభు నిన్ను రక్షించడానికి నీ కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన నీ రక్షకుడు, లోక రక్షకుడు, జగత్ రక్షకుడు. నిన్ను రక్షించడానికి వేరే మార్గం లేనే లేదు. యేసు ప్రభువే మార్గం, యేసు ప్రభువే సత్యం, యేసు ప్రభువే జీవం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం పొందగలరు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరు ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషములు కళ్ళు మూసుకొని మేము చేసే ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా తలల్లో వంచి కళ్ళు మూసుకోండి.
తెరువు నీ హృదయ ద్వారంబు నేడే ప్రభు యేసు.